అధ్యక్ష, మాట్లాడే అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు. నేను MLCనే కాకుండా రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షునిగా కూడా ఉన్నా. రాష్ట్రం నలుమూలల నుండి కురుమలు, గొల్లలు ఏదైతే గొర్రెల గురించి డీడీలు కట్టినరో ఎంతోమంది చేస్తున్నారు. గతంలో క్లియర్ చేసిండ్రు, ఎంతమందికి ఇచ్చిండ్రు, అందులో ఒక వెయ్యి కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది అనే ఎంక్వైరీ కూడా జరుగుతున్నది. మేము మా సంఘం ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్న ప్రభుత్వానికి, ఆ ఎంక్వైరీ ఏదో మీరు తొందరగా చేయండి, దోపిడీదారులను అరెస్టు చేయండి. కానీ గొర్రెలను మిగతా వాళ్లకు, రాని వాళ్లకు రాని వాళ్లకు మీరు గొర్రెలు ఇవ్వండి. గత ఎన్నికల్లో అందరికీ సగం మందికి ఇచ్చి సగం మందికి ఇవ్వలేదు కనుక చాలా మంది కాంగ్రెస్కు ఓటేసి మాకు ఒక్క సీటు కూడా ఆ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. ఇప్పటిదాకా మా తాతమ్మకు చెప్పినట్టు ముదిరాజులు, ముదిరాజుల తర్వాత కురుమలు ఈ రాష్ట్రంలో ముదిరాజులు సీటు కురుమలకు ఇయ్యలే కనుక కాంగ్రెస్ వైపు మొగ్గు చూపిండ్రు కనుక కాంగ్రెస్ ప్రభుత్వం చేయింది అని నేను చెప్తున్నా. ఒక్క వెయ్యి వందల డెబ్బై ఇరవై ఐదు రూపాయలు, ఒక వంద ఇరవై ఐదు రూపాయలు, ముప్పై ఒక్క వెయ్యి ఒక వంద ఇరవై ఐదు రూపాయలు కడితే లక్ష ఇరవై ఐదు వేలకు ఆనాడు ఒక యూనిట్ ఇచ్చింది. మళ్ళీ మటన్ రేటు పెరిగింది, ఇవి జీవాల రేటు ఉద్దేశంగా ఒక యాభై వేలు ఆనాటి ముఖ్యమంత్రి యాభై వేలు పెంచింది. నలభై నాలుగు వేలు ఇప్పుడు డీడీలు కట్టి కొన్ని వేల మంది మీటింగ్లో ఉన్నారు. మరి వందల ఎనభై కోట్లు పశుసంవర్ధక శాఖ కేటాయించినట్టు ఉన్నది. అది ఏమాత్రం సరిపోదు. మేము ముఖ్యమంత్రి గారికి కూడా విన్నపం చేస్తున్నాం, పర్సనల్గా కూడా ఆయనకు రిప్రజెంటేషన్ చేస్తాము. బడ్జెట్ కొద్దిగా కేటాయించి వీళ్ళను ఆదుకోవాలి. అలాగే ఎండాకాలంలో వేప చెట్లు, తుమ్మ చెట్లు కొడతారు. చెట్టు పైకి వెళ్ళి పడిపోయి చనిపోతే ఎక్స్గ్రేషియా ఏమి ఇస్తలేరు. ఎట్లనైతే గౌడన్నలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారో వీళ్లకు చచ్చిపోయిన రాత్రిపూట కూడా మందకాడనే పండుకునేటోళ్ళు కనుక పాము గడిచి చనిపోయినా ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇయ్యాలని చెప్పి మీ ద్వారా మనవి చేస్తున్నా. అలాగే ఒక చిన్నది, మొన్న నేను ముఖ్యమంత్రి గారి సభలో ఆ ఫైర్ సర్వీసెస్ వాళ్లకు ఉద్యోగాలు నియామక పత్రాలు ఇచ్చేటప్పుడు సభలో నేను కూడా ఉన్నా. ఈ టీచర్ల పోస్టులు ఇంకొక ముప్పై వేలు పెంచుతున్నాము, త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ధన్యవాదాలు వారికి. మా దగ్గర వెయ్యి మంది ఉన్న పిల్లలు పదిహేను వందల మంది అయ్యారు అధ్యక్ష. నాగోల్ విలేజ్లో చాలా బ్రహ్మాండమైన భవనాలు కూడా కట్టినాం. పర్సనల్గా నేను కూడా నా సొంత నిధులతోని ఒక అరవై లక్షలు పెట్టి ఐదు క్లాస్ రూములు కూడా కట్టిన. ఇంకా ప్రైవేట్ వాళ్ళను కూడా తీసుకొచ్చి కట్టిస్తున్నాం. టీచర్ల కొరత ఉన్నది. అంటే ఒక్క నేను అనేది ఒక నాగోళ్ళనే టీచర్ల కొరత ఉన్నది అంటలే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. ముఖ్యమంత్రి ముప్పై వేలు మేము టీచర్లను వేస్తున్నాము అని చెప్పి మొన్న ప్రకటించిండు. తొందరలో వేస్తే చాలా బాగుంటుంది. గవర్నమెంట్ స్కూళ్ళు కూడా ప్రైవేటు స్కూళ్ళకు ధీటుగా వాళ్ళు కూడా ముందుకు పోతారని చెప్పి మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
MLC.